మాజీ పార్లమెంటు సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. దివంగత నేత, పేదల పాలిట పెన్నిది, విద్యాదాత, నీటిదాత, బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా తన జీవితాన్ని ప్రజల సేవకే అంకితం చేసిన మహనీయులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి డెబ్బై ఏడో జయంతి వేడుకలు కావలి పట్టణం ఆర్టీసీ బస్టాండ్ కూడలి నందు టిడిపి పట్టణ కమిటీ మరియు ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజీ యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సుబ్బరామిరెడ్డి గారి విగ్రహానికి పూలమాలవేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి పట్టణ ప్రజల దాహార్తిని తీర్చిన వ్యక్తి మాగుంటగారని, మాగుంట సుబ్బరామిరెడ్డి లేని లోటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఇప్పటికీ కనిపిస్తుందని, మాగుంట కుటుంబం ఆశయ సాధనకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని కావలి పట్టణ ప్రజలు ఘనంగా నిర్వహించారు.
Get your personal loan today through B S K Associates. Thank you.
Don't wait for buy a plot. Buy and wait.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV.